దేవాని దివ్యవాక్యము ఏవిగా మాకు దొరికెను.
ఈ బాప్తిసాన్ని మనం జ్ఞాపకం చేసుకోవడం ద్వారా ఈ ముఖ్యంగా ఎవరిని పోలి మారడానికి ఈ బాప్టిజాన్ని మన మధ్య చూపిస్తూ ఉన్నాడంటే, ఇక్కడ ఎవరి పోలికలో మారడానికి ఈ బాప్టిజం మనకు హెల్ప్ చేస్తుంది. ఈ రోజు నుంచి క్రీస్తుని పోలి జీవించడానికి, బ్రతుకుకి మార్చడానికి ఈ బ్యాప్టిజం అనమాట. అంటే ఆయన బ్లేమ్లెస్ ఈ లోకంలో, ఆయన సిన్లెస్ ఈ లోకంలో, ఆయన స్పాట్లెస్. అందుకని ఈ బ్యాప్టిజం ఏం చేస్తూ ఉంటుందంటే, ఆయనైతే దేవుని కుమారుడు, స్వయాన్ని డివినిటీ, దైవత్వం. మనమైతే మానవులము, మానవ రూపంలోకి వచ్చిన ఆయనటువంటి మన పరిస్థితులు తెలుసు కాబట్టి ఈ బ్యాప్టిజం అనేటువంటిది ఏం చేస్తూ ఉంటుందంటే, ఆయన చెంతకు చేరినప్పుడల్లా, ఆ ప్రభు బలకు చేరినప్పుడు మనల్ని మనం పరీక్షించుకుని, అరే ఇక్కడ డస్ట్ ఉందే, ఇక్కడ మురికి అయ్యింది, లేకపోతే నా యొక్క పరి నా కళ్ళ ముందు నేను చేయకూడదు ఇది చేశానని ఇవి జ్ఞాపకం చేసుకుని ప్రభు బల దగ్గరికి వెళ్ళి అక్కడ మనల్ని పరీక్షించుకుని ఆయన అంగీకరించి, ఇది ఆన్ గోయింగ్ ఈవెంట్ మనకి క్రైస్తవులు అనేటువంటి మనకి పరీక్షించుకుంటూ క్రీస్తులో జీవించేది. అది ఎక్కడ స్టార్ట్ అవుతుందంటే బ్యాప్టిజం నుంచి స్టార్ట్ అయ్యి ప్రభు బలలో పాలు పంచుకోవడం వల్ల మనం జస్ట్ లాస్ట్ వన్ వీక్ వెళ్ళి మనం మనం పరీక్షించుకుని, దేవా ఈ విషయంలో నేను తిరిగి మళ్ళీ ఈ విధమైనటువంటి ఆలోచనలు కానీ, ఈ విధమైనటువంటి తలంపులను కానీ, ఈ విధమైనటువంటి పనులు కానీ చేయకుండా నేను మారి నేను దాన్ని ఒప్పుకోలు చేసుకుని మళ్ళీ నేను నీతో ఉంటాను అనేటువంటి లవ్ స్టోరీ ఈ బ్యాప్టిజం. ఎప్పటికప్పుడు ఈ రిలేషన్షిప్ని చేసినటువంటి తప్పిదాలని దేవునితో ఒప్పుకుని దేవునికి ప్రార్థించుకుని, నేను నేను తెలియక చేశానో తెలియక చేశానో తెలిసి చేశానో చేశాను, నేను ఇంకా చేయను అని దేవునితో మాట్లాడుకోవడానికి ఈ సమయాన్ని దేవుడు ప్రభు బల్ల దగ్గర మనకి ఇస్తూ ఉన్నాడు. అలాగే మళ్ళీ ఆయన వచ్చినప్పుడు ఆయనతో భోజనం చేసినప్పుడు, ఆయన మనతో ఉంటున్నప్పుడు అడుగుతూ ఉంటాడు, జాన్సన్ జయరాజ్ అని చెప్పి ఇలా మాట్లాడినప్పుడు మనం ఏం చెప్తామంటే, దేవా నేను నన్ను క్షమించు, it's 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 a mistake, నాకు తెలుసు, కానీ నేను తెలియో తెలియకో నేను చేశాను, నన్ను క్షమించు అనేటువంటి క్షమాపణ కలిగినటువంటి నీ ఒప్పుకోలు నుంచే క్షమాపణ రావాలి. కానీ నీవు చేసినటువంటి నీ యొక్క ఆలోచనలు, నీ తలంపుల నుంచి నీ ఒప్పుకోల్ని యాక్సెప్ట్ చేయడానికి ఆయన మన ముందు ఒక టేబుల్ పెట్టాడు, అదే ప్రభు బల్ల.
ఆ టేబుల్ని చూస్తున్నప్పుడల్లా మనం దేవునికి కమ్యూనికేట్ చేయడానికి ఆయన ఇంకెక్కడి నుంచి నీవు జరిగిపోయిన దాని మీద రివెంజ్ తీసుకోకుండా నీ ఒప్పుకల్ని వెయిట్ చేసేటువంటి టేబులే ఆ బల్ల. ఎప్పుడు కూడా మనం డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం అనుకోండి, ఇవాళ ఇలా జరిగింది, ఇలా చేయకుండా ఉంటే బాగుండు అని మనం కుటుంబ పరంగా లేకపోతే బిడ్డలతో మనం ఎలా మాట్లాడుకుని టేబుల్ని ఉపయోగిస్తూ ఉంటామో, ప్రభు బల్ల కూడా ఏంటంటే it's a communication table, it's a communion table and it is a communica communication table. I accept ఏంటంటే అక్కడ ఉన్నటువంటి దేవుడు నీ నుంచి నా నుంచి వెయిట్ చేసేది ఏంటంటే నీవు దేవునితో మాట్లాడుకోవడానికి, నిన్ను నువ్వు పరీక్షించుకుని, నిన్ను నువ్వు క్షమించుకుని అక్కడి నుంచి నువ్వు ముందుకు వెళ్ళడానికి అది ఒక కమ్యూనికేషన్ టేబుల్, ఒక కమ్యూనియన్ టేబుల్, అదే ప్రభు బల్ల. దీన్ని మనం చూసినటువంటి మనము మనం చూసినటువంటి విషయాన్ని చూస్తే అక్కడ ఆ పరిశుద్ధాత్ముడు దిగువచ్చుట మీరు it's a vision, visionary ముందు మన ముందు దేవుడు ఉంచుతూ ఉన్నాడు. అలాగే మనం నోవహు కాలానికి వచ్చినప్పుడు మనం ఆలోచన చేస్తే ఆ యొక్క ఆ యొక్క వరద మొత్తం ఆ యొక్క భూమిని కప్పేస్తే ఆ ఓడలో వాళ్ళు తిరిగి నేల ఆరిందా లేదా అనేటువంటి ఆ యొక్క విషయానికి వచ్చినప్పుడు ముందు దేన్ని పంపుతాడు నోవహు? కాకిని పంపుతాడు. అది వెళ్ళింది, తిరిగింది, తిరిగింది, దానిలో మారు మనసు రాలేదు, మార్పు రాలేదు. అది ఆ చచ్చినటువంటి పందుల వాసనే, పాత జీవిత వాసనే, చేసినటువంటి తప్పిదాలు ఒప్పుకోలేని వాసనే, అది ఎందుకు మళ్ళీ వెనక్కి రాలా. కానీ గాడ్ లవ్స్ రిటర్నింగ్, మారు మనసు దేవుడికి చాలా ఇష్టం. ఈ కాకికి ఆ స్మెల్లే నచ్చింది, ఆ కళేబేరాల నచ్చి, కళేబేరాల కళేబేరాలు ఏ భారాలు అయితే కానీ అదే నచ్చింది దానికి. వాటి మధ్య బతకాలనుకుంది, వాటి మధ్యనే పీల్చుకోవాలనుకుంది. ఆ అయిపోయింది కదా, ఎలాగో తిన్నాను కదా, నేను కంటిన్యూ అయిపోయాను అనుకుని అది కంటిన్యూ అయిపోయింది. కానీ తిరిగి మళ్ళీ వాడ దగ్గరికి రాలా. అది దేవుడు కోరుకునేది కాదు. The best thing in life, ఎవరిలో అయినా, కుటుంబంలో అయినా, భార్యాభర్తల మధ్య అయినా, తల్లిదండ్రుల మధ్యలో అయినా, రిలేషన్షిప్లో అయినా, the best thing is returning back. ఎలాగా చేసింది ఏదో చేసిన విధంగా నన్ను క్షమించు, లేకపోతే నాలో చేంజ్ వచ్చింది. ఈ కాకి వెనక్కి రాలా. Whatever the smell in the past, అది పీల్చడానికే అది టైం గడిగిపోయింది. అక్కడ చచ్చిన కళేబరాల మధ్యలోనే అది బతకడానికి ట్రై చేసింది. కానీ కానీ ఆయన రెండోసారి ఏం చేశాడంటే పావురాన్ని పంపాడు. అది వెళ్ళింది, వచ్చేసింది. మళ్ళీ ఏడు రోజులైన తర్వాత మళ్ళీ ఏం చేశాడు? ఆ పావురాన్ని పంపాడు. అది ఏం తీసుకొచ్చింది? ఒలీవ కొమ్మని, రొబ్బని తీసుకొచ్చింది. Olive, olive is a green life. That means ఎక్కడో చెట్టు, చనిపోయిన చెట్టు తిరిగి మళ్ళీ రెమ్మలో రొబ్బలో వేయడం వల్ల దానిలో ఉన్నటువంటి చిగురిని అది పట్టుకొచ్చింది.
ఇక్కడ మనం పావురాన్ని చూస్తున్నాము. యేసుక్రీస్తు బాప్తిసం పొందడం ద్వారా ఆ యొక్క ఆయన ఆయన మీద దిగివచ్చుట మనం చూస్తూ ఉన్నాము. ఈ నోవహు జలప్రళయంలో మనం చూసినట్లయితే పావురము తిరిగి it's bringing olive leaf which is చిగురు. ఆ చిగురునే పాత నిబంధనలో మోషే తర్వాత నాయకత్వం వహించినటువంటి యెహోషువ యొక్క నామకరణ కూడా తను చెప్పేది కూడా చిగురు. చిగురుని గురించి యెహోషువ మాట్లాడుతూ ఉంటాడు. ఇక్కడ మళ్ళీ మనం చూసినట్లయితే నోవహు జీవితంలో ఆ చిగురు ఆలివ్ని తీసుకురావడం చూస్తూ ఉన్నాం, పావురం తీసుకురావడం చూస్తున్నాం. ఆయన మీద అది ఏ విధంగా వాలిందో పాత నిబంధనలో కూడా లైఫ్ హ్యాస్ రిటర్న్ బ్యాక్. ఆ యొక్క నోవహు జలప్రళయ ప్రాంతంలో ప్రజల యొక్క పాప జీవితాన్ని నుంచి నూతన జీవితాన్ని పుట్టించాను అని చెప్పడానికి ఆ యొక్క పావురము తిరిగి చిగురుని ఎలా తీసుకొచ్చిందో, యేసు బాప్తిసం ద్వారా ఆయన తిరిగి మనందరికీ నూతన జీవితాన్ని అనుగ్రహిస్తాడు అనే విషయాన్ని పరిశుద్ధాత్ముడు తిరిగి రావడం వల్ల ఎలా చూపించాడో, ఈ రోజుని బాప్టిజం తీసుకున్నవారు, కొత్తగా తీసుకున్నవారు ఆలోచించేటువంటి గొప్ప విషయం ఏంటంటే we are going to have a new life. That new life is an everlasting, నిత్యలోకంలో ఉండేటువంటి జీవితం జీవించడానికి దేవుడు ఎస్ ఆ పావురం దిగిరావడం అక్కడ చూస్తూ ఉంటాం. అక్కడ ఒలివ రెబ్బను తేవడం మనం చూస్తూ ఉంటాం. తిరిగి మన జీవితంలో బాప్తిసం అనేటువంటి ఈ యోగ్యకరమైనటువంటి ఈ పని వల్ల దేవుణ్ణి మనం అంగీకరించడం చూస్తూ ఉన్నాం. పాపం వల్ల వచ్చేటువంటి జీవితం అనేటువంటిది మరణం అని మనం తెలుసుకున్నప్పుడు ఆ మరణాన్ని నుంచి తిరిగి ఇచ్చేటువంటిది నూతన జీవితం అనేటువంటి దానిలో దేవుడు ఎప్పుడు కూడా దీనికి బ్యాప్టిజానికి ముందుంచినటువంటి ఏకైక మాట ఏంటంటే, the key word ఏంటంటే, the golden word ఏంటంటే మార్పు కలిగినటువంటి మనస్సు, మారు మనస్సు. సో ఎప్పటికప్పుడు ఆయన మన నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే గతంలో జరిగినటువంటి ఆ విషయాన్ని గురించి ఆలోచించేటువంటిది. He will give new life, new life, new life. ఈ జీవితాన్ని మనం గమనించుకుని ఇక్కడ మనకి గతంలో ఏర్పడినటువంటి చెడు వాసన, చెడు దుర్వాసన, చెడు ఆలోచన, చేసిన చిన్న తప్పిదము, దీని నుంచి ఎప్పుడు కూడా మనం బ్యాప్టిజం తీసుకున్న వాళ్ళం చాలా ఈజీగా జరిగినటువంటి విషయాన్ని తప్పిదమని మన పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడినప్పుడు we can confess and renew. దేవునితో ఉన్నటువంటి బాంధవ్యాన్ని తిరిగి మనము నూతనపరచుకోగలం, రెన్యూ చేసుకోగలం. దీన్ని అయితే సాతానుడికి ఇష్టమైంది ఏంటంటే ఆడు నీలో మార్పు రావడం మటుకు ఆడికి ఇష్టం ఉండదు. ఆ మార్పులో నువ్వు తిరిగి నేను తప్పు చేశాను, సారీ, లేకపోతే ఇది ఇలా జరిగింది అనేటువంటి మాటలు మాట్లాడడం, ఆ చ ఆ యొక్క నోవహు దినాల్లో కాకి బయటికి వెళ్ళిపోయి ఎలా వెళ్ళిపోయి తిరిగి రాలేదో, ఆ తిరిగి రావడాన్ని పావురంలో మనం ఎలా చూసామో, ఎప్పటికప్పుడు దేవుడు మన నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే change of heart, change of mind. అదే ఆయన మనం కోరుకునేది, మారు మనసు అనేటువంటిది మనం చూస్తున్నాం. అంటే మనం నిత్యము కూడా నూతనంగా చిగురించుట దేవునికి అత్యంత ఇష్టమైంది.
మన మన యొక్క మన యొక్క జీవితంలో ఎవ్రీ ఎవ్రీ వీక్ ఆయన యొక్క సన్నిధికి వచ్చినప్పుడు మనం చిగురిస్తూ వెళ్తూ ఉండాలి వెనక్కి. మనం చిగురిస్తూ వెనక్కి వెళ్తూ ఉండాలి. మనకి చిగురు కనపడుతూనే ఉండాలి. చిగురిస్తున్నటువంటి చెట్టును చూస్తే ఎంత గ్రీనరీ కనపడుతుందో. దేవుడు ఆకాశంలోంచి ఆయన మనం సృష్టించుకున్న దేవుడు నా బిడ్డ హీఈస్ ప్రతి నిత్యము ప్రతి నిత్యము కూడా చిగురించుట, ఆయన్ని సంతోషాన్ని కలిగించుట, దానికి ఉన్నటువంటి చిహ్నమే ఒలీవ కొమ్మ. అది శాంతిని, ప్రేమను తెలియచేసేది, మార్పుని ఒప్పుకునేటట్టు చేసేది. ఇది గమనించుకున్నదే. అందుకే ఆదికాండం ఎనిమిదో అధ్యాయంలో ఆదికాండం ఎనిమిదో అధ్యాయంలో పదో వచనం చూస్తే అక్కడ దీని గురించినటువంటి ఈ స్టోరీలో ఏమంటాడంటే, అతడు మరి ఏడు దినములు తాలి మరలా ఆ నల్ల పావురమును ఓడలో నుండి వెలుపలకు విడిచెను. సాయంకాలమున అది అతని వద్దకు వచ్చినప్పుడు త్రుంచబడి పడిన ఒలీవ చెట్టు ఆకు దాని నోట ఉండెను. కనుక నీళ్లు భూమంతటి తగ్గిపోవునని నోవహు తెలుసుకున్నాడు. నోవహు దాన్ని చూసి తెలుసుకున్నాడు. మన జీవితంలో కూడా మనుషుల మధ్య ఉన్నటువంటి మనం ఎప్పటికప్పుడు చిగురిస్తూ నూతనంగా ఉన్నటువంటి ఆ మనసుని వ్యక్తపరచడం చాలా ఇంపార్టెంట్. ఇంకా పాత వెండిపోయినటువంటి రొమ్మల్ని పట్టుకుని వాటినే తిరిగి ఇంకా బతికించాలని ప్రయత్నం చేయడం కన్నా చిగురించినటువంటి నూతన ఆకులతో మనము మన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులతో మనం కనపడడం అనేటువంటిది this is a love story of baptism. ఆ విధంగా దేవుడు చిగురించాలి అనేటువంటిది మనల్ని కోరుకుంటూ ఉంటాడు. మనం ఈ లోకంలో ముందు కొనసాగేటువంటి మనము out of water, baptism is out of water వచ్చినటువంటి మనం, అది క్రీస్తు ఈ లోకంలో మాదిరిని చూపించాడు కాబట్టి మనం ఎప్పటికప్పుడు క్లెన్జీనెస్ అనేటువంటిది, మన మనసుని ఎప్పటికప్పుడు కడుక్కోవడం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. నేను ఎప్పుడైనా కారు ఎక్కాను అనుకోండి, సర్దుగాడిని అడుగుతా, ఆడ ఒక్కోసారి కారు కడగడు, అరే వాడు స్నానం చేసావా అంట, మరి కారు కడగడానికి ఏమైంది నీకు అంట. బేసిక్గా అంటే మనము ఎప్పటికప్పుడు మనం ఉపయోగించే వస్తువులను, ఎవరన్నా మనం ఉపయోగించే వస్తువుల్ని క్లీన్ చేయమన్నాం అనుకోండి, దాని రీజన్ ఏంటి, అది మురిగ్గా అయింది కాబట్టి. అలాగే దేవుడు మన నుంచి కోరుకునేది ఏంటంటే, మనం తెలియకుండానే కొన్ని కొన్ని తప్పిదములు చేసినప్పుడు మనం దేవుని సన్నిధి దగ్గరికి వెళ్ళినప్పుడు we need to wash our self. We have already washed our sins. దేవుడు ఆయన ఆల్రెడీ ప్రై ప్రైమరీ వాషింగ్ చేశాడు కాబట్టి మనం ఈ రోజు నుంచి దేవుని సన్నిధికి వచ్చి ప్రభు బలలో పాలు పంచుకున్నప్పుడల్లా మన సెకండరీ వాషింగ్ స్టార్ట్ అవుతూనే ఉండాలి. ఆ విధంగా దేవునిలో మనము పర్ఫెక్షన్.